వైఎస్ షర్మిల అంటే మనకు గుర్తొచ్చేది ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే చిరునవ్వు అదే తనం అదే కష్టపడే మస్తత్వం ఈ లక్షణాలను గుర్తించి వైఎస్ వివేకానంద రెడ్డి గారు వైఎస్ శర్మలమ్మని మన ఎంపీగా మన ప్రాంతం ప్రజలకు సేవ చేస్తుంది అని ప్రయత్నించారు ఆ ప్రయత్నమే ఆయన మరణానికి కారణమవుతాది అని ఊహించిండడు కూడా ఈరోజు మన ముందు వైఎస్ శర్మలమ్మ గారు ఉన్నారు వైఎస్ వివేకానంద రెడ్డి కోరికను పూర్తి చేయడానికి వచ్చారు మీ అందరి సహకారం సపోర్ట్ అందించాలని ప్రార్థిస్తున్నాను ఇప్పుడు నేను ముందే చెప్పినట్లు